అనామిక అయితే సుభాష్ని నానా మాటలు అంటుంది. ఆ మాటలకి కళ్యాణ్కి చిరాకేసి, నువ్వు అసలు మనిషివేనా? నీకేమాత్రమైనా బుద్ధి ఉందా? మా పెద్దమ్మ చావు బతుకులో ఉంటే నువ్వు ఆడాల్సిన మాటలు ఇవేనా? నువ్వేం మనిషివి? ఏం అర్థం చేసుకుంటున్నావు అనేది అంటూ ఉంటాడు. తప్పు అతను చేస్తే నన్ను అంటావేంటి? మీ పెద్దమ్మకి ఆ పరిస్థితి రావడానికి కారణం మీ పెద్దనాన్న అంటే అది అతను తప్పు చేశాడని అంటున్నావు, కానీ మా పెద్దమ్మ బాధలో ఉంది, తను చావు బతుకులో ఉందని నీకు మినిమం ఇది లేదు అనేది అంటూ ఉంటాడు. ఇక అసలు నీ క్యారెక్టర్ ఏంటి? నీ క్యారెక్టరే ఇంతే, నీకు అసలు క్యారెక్టరే లేదా అని కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. పెళ్ళి అవ్వకముందు ఎలా ఉండేదానివి, పెళ్ళి అయిన తర్వాత ఎలా ఉండేదానివి, నాకు అసలు ఒక విషయం చెప్పు. నువ్వు పెళ్ళికి ముందు కూడా ఎలా ఉండేదానివేమో, నన్ను మెప్పించడానికి మంచిదానిలా నటించి ఇప్పుడు నీ అసలు రూపం చూపిస్తున్నావని నాకు అనిపిస్తుంది. అంటే నేనెందుకు నీ దగ్గర నటిస్తాను, నాకేంటి అవసరం, నేను ఇలానే ఉండేదాన్ని అసలు అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. లేదు, నువ్వు నన్ను నమ్మించి మోసం చేసినట్లుగా అనిపిస్తుంది. నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నేను పెళ్లి చేసుకుని చాలాసార్లు ఫీల్ అయ్యాను, నేను పెళ్లి చేసుకొని చాలా తప్పు చేశానని. ఆ విషయం నిజమే కదా? నువ్వు మునుపట్లాంటిదానివి కాదు, నీ క్యారెక్టరే ఇది. నువ్వు నన్ను మెప్పించడానికి మంచిదానిలా నటించావు. నీ క్యారెక్టర్ ఇదని తెలిస్తే నేను నిన్ను ప్రేమించను, ఇలా పెళ్లి చేసుకోననే కదా నువ్వు ఇలా చేసావని చెప్పి కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. నువ్వు నీ జన్మలో నువ్వు మారవు, నీ క్యారెక్టర్ మార్చుకోవు, ఎందుకంటే నీ ఒరిజినల్ క్యారెక్టర్ ఇదే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి అనామిక అయితే అలాగా చూస్తూ ఉంటుంది. నువ్వు ఎన్ని జన్మలెత్తినా నువ్వు ఇంటి మనుషుల్ని అర్థం చేసుకోలేవు, నన్ను అర్థం చేసుకోలేవు, ఎవరిని అర్థం చేసుకోలేవు అని కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అనామిక అలా కిందకి చూసుకుంటూ ఉంటుంది.